అండి అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ పచ్చిశనగపప్పు అలాగే స్వీట్ కార్న్ గింజలతో మనం వడలు ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక కప్పు పచ్చిశనగపప్పుని నానబెట్టి పెట్టుకున్నాను, ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకుని దీంట్లో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ, అల్లం, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని కలుపుకుందాం. ముందుగా ఇవి రెండింటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు శనగపప్పుని అలాగే మనం స్వీట్ కార్న్ గింజల్ని ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నామండి. దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఒక రెండు రెబ్బల కరివేపాకు తురుగును కూడా యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చిశనగపప్పు మనం గ్రైండ్ చేసుకునే ముందు కొంచెం తీసి పక్కన పెట్టుకున్నామండి, అది కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇది దీనిలోకి యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి అల్లం గ్రైండ్ చేసుకున్నామండి, కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం, ఇది కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్రని అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి దీనిలోకి యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకుని వేసుకున్నానండి దీనిలోకి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఒక స్పూను సాల్ట్ సరిపడా యాడ్ చేసుకుని కలిపేసుకుని మనం వడలుగా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది మనం కలుపుకునే లోపు ఈలోపు పొయ్యి మీద ముగ్గుడు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్నాను. దీనిలోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నామండి. ఇది హీట్ అయ్యే లోపల ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనం వడలుగా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్లోకి వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు వడల్ని వేసుకుందాం. ఈ వడలు ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు కరకరలాడుతూ వేగుతాయి. మరి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే అవి పై పైన మాడిపోతాయండి, లోపలేమి మళ్ళీ కుక్ అవ్వదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తే అప్పుడు మనకి కరకరలాడతాయి ఈ వడలు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఇంకా మిగిలిన పిండిని కూడా యాడ్ చేసుకోవాలండి వడలుగా. మనకి ఫైనల్గా ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇవి కూడా తీసుకుని బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న వడల్ని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం అండి. మనకి ఇప్పుడు ఫైనల్గా ఎంతో యమ్మీగా టేస్టీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మనకి ఫైనల్గా ఈ స్వీట్ కార్ను అలాగే పచ్చిశనగపప్పుతో ఈ వడలు అనేవి ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి. చాలా ఈజీగా త్వరగా కూడా అయిపోయాయి, టేస్ట్గా కూడా ఉన్నాయి. తప్పకుండా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.